హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నా స్టైల్లో నాటుకోడి పులుసు ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఈ కూర మరీ ఇగురులాగా కాకుండా, మరీ లిక్విడ్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీతో రాగి సంకట్లోకి, అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో ఒక్కసారి చేసుకున్నారంటే ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు, అంత టేస్ట్ బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకున్నానండి, ఆరు నుంచి ఏడు జీడిపప్పులు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్ పేస్ట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ముప్పావు కేజీ కోడి మాంసం తీసుకున్నాను. కట్ చేయించేటప్పుడే ముక్కలన్నీ మీడియంగా కట్ చేయించుకుంటే అన్నీ ఈవెన్గా కుక్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకుని రెండు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచి ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ నాటుకోడి ముక్కల్ని కూడా వేసుకుని కాస్త పసుపు, ఉప్పు వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. మీ స్పైస్ లెవెల్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. దీన్ని కూడా మంచిగా కలుపుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. లేకపోతే కారం స్మెల్ వస్తుంది కదా, అలా ఉంటుంది కూర. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గసగసాల పేస్టు, దీన్ని యాడ్ చేసుకుందాం. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని అన్నీ ఫ్రై అయిన తర్వాతే వాటర్ యాడ్ చేసుకోవాలండి. అన్నీ ఒకసారి వేసేసుకుని వాటర్ యాడ్ చేసుకుంటే కూర అస్సలు బాగోదు. ఇలా చేసుకోవటం వల్ల కుక్కర్లో చేసుకున్నా సరే విడిగా వండుకున్నట్లు టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని విజిల్ పెట్టి ఆరు నుంచి ఏడు విజిల్స్ రానివ్వాలి. మనం తీసుకునే మాంసం ముదురుగా ఉందా లేతగా ఉందా దాన్ని బట్టి విజిల్స్ రానివ్వాలండి. నేను ఇక్కడ ఆరు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ విజిల్ తీసి చూస్తే చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటే పీస్ అనేది సపరేట్ అవ్వాలి. అలా అయితే మంచిగా కుక్ అయినట్లు. ఒకవేళ కుక్ అవ్వకపోతే లిడ్ క్లోజ్ చేసి ఇంకొక రెండు విజిల్ రానిస్తే సరిపోతుందండి. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని గరం మసాలా యాడ్ చేసుకుని ఒక్క రెండు నిమిషాలు బాయిల్ చేసుకున్న తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం తిక్కుగా అవుతుంది. ప్రాంతాన్ని బట్టి ప్రాసెస్ మారుతుంది కదండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో చెప్పండి, నేను ఒకసారి ట్రై చేస్తాను. వేడివేడి నాటుకోడి పులుసు రాగి సంగటి సూపర్ కాంబినేషన్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Padmaja's teluginti vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.